Welcome to TV3 news. రాష్ట్రంలోని టెలివిజన్ కార్మికుల సంక్షేమం, అభివృద్ధికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు స్పష్టం చేశారు. ఆదివారం Begumpet Haritha Plaza హోటల్లో Telangana డివిజన్ డెవలప్మెంట్ ఫోరం ఆధ్వర్యంలో జరిగిన కార్తీక మాస ఆత్మీయ సమ్మేళనంలో ఆయన ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ, ఎంటర్టైన్మెంట్ రంగం రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు ప్రధాన చోదక శక్తిగా మారిందని, ప్రేక్షకులకు నిరంతరం వినోదం అందించడంలో టీవీ కార్మికులు పాత్ర అమోఘమని తెలిపారు. రాత్రింబవళ్లు కష్టపడి టెలివిజన్ ఉద్యోగులు త్యాగం వెలకట్టలేనిదని కొనియాడారు.